ఏం పేరు చెప్ప
ఊరు బయట ఊరు బయట గూడాలు మాలపల్లి పెట్టొచ్చా మీరు?
ఏమండి
ఊరు బయట మాలపల్లి గూడాలు పెట్టొచ్చా మీరు?
ఏమండి ఏదండి ఏది?
బంధువులు చుట్టాలు చేసుకోవాలి కదా. ఊరు బయట ఎస్టీలు ఊరు బయట అంటరాని వాళ్ళని వాళ్ళని పెట్టొచ్చా మీరు?
మీరైతే దానికోసం చేస్తారు. మీరైతే దానికి ఆ రైట్.
దానికోసమే అందులో సమానత్వం కోసమే చేస్తున్నాం.
ఇప్పుడు ఇప్పుడు బాగా చెప్పారు, ఇప్పుడు బాగా చెప్పారు. సమానత అంటే సమానత ఇదా?
ఎస్, దీనిలో ఉంటది కమ్మైనా, రెడ్డి అయినా, కాపైనా, వెలమైనా, కోంటైనా, బ్రాహ్మణుడైనా.
ఇది సమానత్వం అంటే ఆ సమానత అంటే భారతదేశంలో ప్రతి ఒక్కరు హిందువే.
హిందువే అయినప్పుడు ఊరు బయట ఎందుకు పల్లెలు నెట్టారు?
అదే అది దాన్ని ఏంటంటే దాన్ని దాన్ని నెమ్మదిగా మార్చుకుంటా దాన్ని
ఎందుకు కలపలేదు? ఇప్పుడు దాకా ఎందుకు కలపలేదు? కలపండి, కలపండి, మేము కూడా వదిలేస్తాం.
వస్తారు.
ఆ కలిపితే వదిలేస్తాం.
ఇలాగ ఊరు బయట ఉన్న వాళ్ళు
ఉన్న వాళ్ళని అన్టచబిలిటీని కలిపేయండి, కలిపేయండి, వదిలేస్తాం.
అంటే వినండి,
ఊరు బయట ఊరు మధ్యలో ఉన్నారు అందరూ.
హలో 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 అది కాదు కాదు అలా కాదు.
ప్రతి వాడి మేము వెళ్తాను.
ఆయన ఆయన మాట చెప్పారు. ఇప్పుడు ఒక మాట చెప్పారు, ఏం చెప్పారు నేను చెప్పేది, ఆయన మాట చెప్పారు, మీరు ఊరు బయట ఉన్న వాళ్ళు కలపండి, ఇది వదిలేస్తున్నారు.
కలిపేయండి, కలిపేయండి. ఆ ఎస్, స్వేచ్ఛ సమానత్వం కావాలి, స్వేచ్ఛ సమానత్వం.
దానికోసం తీసుకొచ్చారు, ఇంకేం కాదు. అది అది ఇప్పుడు నాకు ఇప్పుడు నాకు నాకు వచ్చారు సార్, మీకు నాకు చెప్పాను, నేను ఆ మాట నేను అగ్రి చేస్తా, నేను ఆ మాటకి అగ్రి అవుతా.
ఎస్, వదిలేయండి. ఎస్, దళితులను గుళ్ళోకి రానియండి.
ఊరు వాళ్ళు ఎవరైనా సరే అందరూ సమానంగా ఉండాలి అంతే సార్. సూపర్ సార్, చాలా బాగా చెప్పారు సార్, చాలా బాగా చెప్పారు సార్.
మేము ఎందుకు వెళ్ళాం? మేము ఎందుకు వెళ్ళాం?
అర్థం సార్,
అందుకే వెళ్ళాం.
దీనికోసం
అది కొంతమంది చేశారు, కొంతమంది చేస్తారు, కొంతమంది
వదిలేయండి. అడిగే నువ్వు అంటరా అంటరాంతనం లేదని ప్లకార్డు పట్టుకో, పట్టుకో.
కొంతమంది చేశారు.
మాలపల్లి గూడాలు,
హలో హలో
ఇప్పుడు
మాలపల్లి గూడాలు ఇప్పుడు ఊరు బయట ఎందుకున్నాయి? ఇప్పుడు ఎందుకున్నాయి?
ఎక్కడ ఎక్కడ ఉన్నాయి?
ఇప్పుడు ఎందుకున్నాయి?
ఎక్కడ? ఏ ఊర్లో?
నీకు ఏ ఊరు తెలుసు?
నీకు నీకు
ప్రతి ఊర్లో మాలపల్లి ఉంటుంది.
సార్ మీరు ఏమైనా సార్ బాగా చెప్పారు
నీకేం తెలుసు?
గొడవ పడితే మేము గొడవ పడగలుగుతాం.
సార్, మీరు మీరు చాలా బాగా చెప్పారు సార్.
ఏం చేస్తా కొట్టేస్తావా?
చట్టానికి వెళ్తే చట్టానికి వెళ్తాం.
మీరు
కొట్టావా? ఎల్లు.
మీరు మర్యాద ఈయన ఎట్లా మాట్లాడుతున్నారు అలా మాట్లాడటం నేర్చుకోండి.
మీరు చాలా మాట్లాడారు, మీరు చాలా మాట్లాడారు, చాలా మాట్లాడారు.
పెద్ద ఆయన మాట్లాడుతున్నాడు, పెద్ద ఆయన మాట్లాడేది ఈయనేంటి? ఈయన రెగలు ఈయన ఏం మాట్లాడుతున్నాడు వాళ్ళు మాట్లాడు, మాట్లాడు, మంచిగా మంచిగా మాట్లాడు.
కాదు మీరు చెప్పింది చాలా బాగా మీరు మాట కాదు, మీరు మాట ఈ మాట్లాడింది చాలా బాగా నచ్చింది. ఎవరో కొంతమంది చేసి ఎదల పనులకి
ఎస్ ఎస్, నేను కూటికేడ్చా, గుడ్డకేడ్చా,
ఆగండి, ఎవరో కొంతమంది సార్ సార్ ఒక నిమిషం నన్ను చెప్పనండి. ఏమండి ఏమన్నా సార్ చెప్తాను.
ఊరుకో
కొంతమంది చేసిన కొంతమంది వినండి సార్, కొంతమంది చేసిన ఎదల పనులకి మీరు
ఏంటి అందరు దీంట్లో ఉన్నారు.
చేరాం.
కొంతమంది చేశారు. ఈ రోజు దాన్ని దాన్ని అనువదించడానికి చెప్పేసి ఇది తీసుకొచ్చారు. అంతే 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 తప్ప ఇది దైవం కాదు.
ఎస్ ఎస్, నేను దైవం అని నమ్ముతున్నా, దైవం అని నమ్ముతున్నా.
రైట్ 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 మీరు చెప్పింది అదే. మీరు వదిలేస్తున్నారు, మీరు
నన్ను ఆదరించినోడే దైవం, నన్ను ఆదరించినోడు.
మీరు వదిలేస్తున్నారు, మీరు వదిలేస్తున్నారు, ఆదరిస్తే వదిలేస్తున్నారు, వదిలేస్తున్నారు.
ఎస్, పల్లెలు గూడాలు వినండి, ఇటు మాట్లాడండి. పల్లెలు గూడాలు అంటరాంతనం తీసేసి బేపనోళ్ళని, కమ్మోళ్ళని, రెడ్లు అందరూ సమానంగా పిల్లల నుంచి పెళ్లి చేయండి. వదిలేస్తాం, వదిలేస్తాం.
వదిలేస్తున్నారు, వదిలేస్తున్నారు.
మీరు సమానత్వం చూపించండి, వదిలేస్తాం.
రైట్, బాగా చెప్పారు సార్.
మీరు కులాలు లేవని చెప్పండి, వదిలేస్తాం.
సార్ బాగా.
కులాలు తీసేయండి, వదిలేస్తాం.
ఒకరు రాజ్యాంగం ఆర్టికల్ పంతొమ్మిది, ఆర్టికల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు.